తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మన రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను విడుదల చేసింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో దాదాపు ముప్పై రెండు జిల్లాలలో ఈరోజు వచ్చేసి జూలై నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో ఈ డబ్బులను అయితే జమ చేయనుంది. మనకి చూసుకున్నట్లయితే డీబీటీ పద్ధతి ద్వారా, డైరెక్ట్ పేమెంట్ మెథడ్ ద్వారా హాలిడే ఉన్నప్పటికీ కూడా మనకి ఈరోజు అయితే పెన్షన్లను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఇక ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు మన సీఎం revanth reddy గారు పంపిణీ చేయనున్నారు. అంతేకాకుండా మొదటిగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూలై నెల పెన్షన్లు పంపిణీ కాని వారికి ఈరోజు ఏ టైంన మనకి ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేస్తారు. ఇక అంతేకాకుండా మనకి చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి జమ చేయనున్నారు. ఆ కొత్త పెన్షన్ల పెంపుతో పాటుగా మనకి ఏదైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త పెన్షన్లు అనేది జమ అవుతాయా కావా అన్నది మనమైతే తెలుసుకుందాము. ఇక రాబోయే పంచాయతీరాజ్ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ముందుగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎటువంటి జిల్లాల నుంచి ఈ కొత్త పెన్షన్ అనేది జమ చేయడం జమ చేయడం మొదలు పెడతారో అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సీఎం revanth reddy గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన ఒక రోజు నుంచే, అంటే ఒక నెల నుంచే లేదంటే వంద రోజుల నుంచే కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్లను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయలేదు. ఇక దీనిపైన మాట్లాడుతూ సీఎం revanth reddy గారు అదిరిపోయే శుభవార్తలను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనమైతే ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు ఈ వీడియోలో అప్డేట్స్ అనేది అర్థమవుతాయి. ఇక దానికంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని అయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అంతేకాకుండా ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ జూలై నెల పెన్షన్లు జమ కాని వారికి ఈరోజు డీబీటీ పద్ధతి ద్వారా మనకి ముప్పై రెండు జిల్లాలలో ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో అంటే ఇక్కడ పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం అయితే జరిగింది.
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, అదేవిధంగా ఎయిడ్స్ కలిగి ఉన్నటువంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈరోజు అన్ని జిల్లాలలో అన్ని రకాల కేటగిరీకి సంబంధించిన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్లను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. ఇక ఎవరి బ్యాంక్ ఖాతాకి eKYC updates, N P C I link updates అనేది కరెక్ట్గా చేసుకొని ఉన్నారో వారి ఖాతాలలో మాత్రమే ఈరోజు నాలుగు వేల పది రూపాయలు, రెండు వేల పది రూపాయలు జూలై నెల పెన్షన్లు అయితే పంపిణీ అవుతాయి. ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీరాజ్ ఎన్నికల సందర్భంగా మనకి కొత్త పెన్షన్లను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఇక అర్హుల జాబితా అనేది, కొత్త అర్హతల జాబితా అనేది ఈ నెలలో అయితే విడుదల అవుతుంది. ఈ విడుదల అయిన వెంటనే దసరా కానుకగా అక్టోబర్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లను అయితే పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుంది. ఇక కొత్త పెన్షన్లతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళల ఖాతాలలో ఇరవై వందల రూపాయలు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఇక ఈ డబ్బులు, ఈ రెండు కొత్త పథకాలు మీ ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.